నమస్తే, welcome to kanuri creations. Harini గారు, మామూలుగా అంటే ఓకే, ఫస్ట్ టైం ఎవరైతే ఈ law of attraction చేయాలి, అబ్రివేషన్ పెట్టుకోవాలా, రాయాలా, ఏదో ఒకటి సాధించాలి అనుకున్న వాళ్ళు, ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు, మీరు చెప్పారు బ్రెయిన్ అనేది conscious mind, sub conscious mind రెండు ఉంటాయి. ప్రీవియస్ ఎపిసోడ్స్లో అన్నారు బ్రెయిన్ చాలా కోతి, మనం ఏదైనా రాసుకుందాం అనుకున్నప్పుడు మనం ఒకటి రాస్తుంటాం, అది ఏం చేస్తావులే నువ్వు, నీ వల్ల కాదు అన్న కొన్ని థాట్స్ వస్తూ ఉంటాయి ఫస్ట్ టైం వర్స్కి. సో అలా మనం ఫస్ట్ టైం రాసే వాళ్ళకి ఇప్పుడు బ్రెయిన్ ఒకటి చెప్తుంది, మనం రాస్తుంటాం, దాన్ని ఎలా మనము ఓవర్కమ్ అవ్వాలంటారు? దీని అంటే ఎలా మనము ఫస్ట్ టైం రాసే వాళ్ళకి ఎలా ఖచ్చితంగా ఓకే నేను చేయగలను అని చెప్పి పేపర్ మీద పెట్టాలంటారు?
ఇది చాలా కూడా ఎంతోమందికి కన్ఫ్యూజ్ అవుతున్న సమస్య. ఇప్పుడు అంటే ఎంతోమందికి చాలా వరకు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. తెలిసిన వాళ్ళంటే చేసుకుంటూ వెళ్ళిపోతారు. కాకపోతే ఒకళ్ళు గైడెన్స్లో వెళ్తే మాత్రం వాళ్ళకి బాగా ఉంటుంది. ఎందుకంటే ఎలా చేయాలో తెలియదు కదా. చాలా వరకు ఏంటంటే ఒక వీడియో చూసో చాలా వరకు ఇది ఏదో చేసేస్తూ ఉంటాం, బట్ దాన్ని ఒక వేలో ఎలా వెళ్ళాలో తెలియదు.
అవును అవును అవును
ఓకే, మీకు ఐడియా ఉంటే మీ ప్రకారం వెళ్ళిపోండి. ఇప్పుడు మీరు అన్నాం కదా నెగిటివ్ థాట్స్ ఉంటాయి, వీటన్నిటి మనం చేయలేము, నా వల్ల కాదు, వీటన్నిటిని మనకి అవ్వదు అని ఉంటాయి.
అవును, వద్దనుకున్న ఆలోచనలు వచ్చేస్తుంటాయి ఆటోమేటిక్.
ఎంతున్నా ఆటోమేటిక్గా నెగిటివ్ థాట్స్ అని ఉంటాయి, నీ వల్ల కాదులే, నువ్వు చేయలేవని. బట్ దానికి మనం ఖచ్చితంగా చెయ్యాలి అని మాత్రం చేయాల్సింది. ఏదైనా ఒక అలవాటుని బలవంతంగా చేయాలి. ఎందుకు కొంతమందికి పొద్దున్నే లెగాలని ఉంటుంది, లెగలేరు.
అవును
లేదంటే ఇంకో పనులు తొందరగా చేయాలంటే ఏదైనా శాస్త్రవేత్తలు చాలామంది చెప్పిన విషయం ఏంటంటే, మనం ఒక అలవాటుని ఒక హ్యాబిట్ని అలవాటు చేసుకోవాలంటే 21 రోజులు కంటిన్యూ మనం చేస్తూ వెళ్తూ ఉంటే దాన్ని మనం ఒక అలవాటుగా మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా అలవాటు ప్రకారం మనం చేసేస్తూ ఉంటాం. ఎప్పుడైతే మనం ఇలా చేస్తూ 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 వెళ్తామో చూడండి, కొన్ని దాంట్లో కొంతమంది నటిస్తూ ఉంటారు మన దగ్గర. ఏం నటిస్తూ ఉంటారు? ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నట్టు, మన దగ్గర కోపం ఉన్నా కూడా మంచితనం ఉన్నట్టుగా నటిస్తూ ఉంటారు.
అవును
ఆ నటిస్తూ నటిస్తూ కొంతకాలం అయ్యేసరికి ఏమవుతుంది, వాళ్ళల్లో తెలియకుండానే వాళ్ళ లోపల ఉన్నది రూఢతత్వం ఉన్నా కూడా మన దగ్గరికి వచ్చేసరికి పాజిటివ్గానే అయిపోతుంది. ఎందుకంటే ఆ నటన అనేది మన దగ్గర వచ్చేసింది, ఆ హ్యాబిట్ అలవాటు అయిపోయింది, నరనరాన జీర్ణించకపోయింది. అట్లాగే మనం అనుకున్న కోరికలు ఏదైనా సాధించాలంటే చాలామంది అంటారు చూడండి, ఇంజెక్షన్ అయిపోయినట్టుగా నరనరాన్న జీర్ణించుకుపోవాలి, పిచ్చి పట్టినట్టుగా మనం ప్రవర్తించాలి, ఆ పిచ్చిలోనే మునిగిపోవాలి అంటారు. థామస్ ఎడిసన్ 10,000 సార్లు ఆయన ఎన్నోసార్లు కరెంటు కనిపెట్టడానికి చేయడానికి ఎన్నోసార్లు ఓడిపోయాడు. ఆ ఓడిపోయినా సరే ఆయన ఇప్పుడు ఈరోజు మనం ఈ లైట్ అనుభవిస్తున్నామంటే ఆయన ఆ గదికి అంకితం అయిపోయి ఇది సక్సెస్ అయ్యే వరకు ఎన్నిసార్లు ఓడిపోయినా కూడా మళ్ళీ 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 చేస్తూనే ఉంటేనే ఈ కరెంట్ అనేది పుట్టింది. ఇప్పుడు ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు మనం లైట్ వేస్తున్నామంటే ఆయనకే కృతజ్ఞత చెప్పుకోవాలి.
అవును
ఎందుకంటే ఆ గ్రాటిట్యూడ్ అనేది ఉంటే మనం ఇంకేది కావాలన్నా పొందొచ్చు. ఈరోజు ఆయన కనుక ఆ సంకల్పాన్ని వదిలేస్తే ఇంతమంది ఈ కరెంటుని మనం అనుభవించే వాళ్ళమా?
అలాగే మన లోపల ఉన్న కోరికలు రాసేటప్పుడు చేసేటప్పుడు మొదటిసారి చేస్తున్న వాళ్ళకి చాలా నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే క్లారిటీ లేకపోవడం ఒకటి, నమ్మకం లేకపోవడం ఒకటి, ఈ కన్ఫ్యూజ్ అంటే భగవంతుని పూజించాలా, యూనివర్స్ని ఉంటే ఏంటి, ఆకాశాన్ని చూడాలా, నక్షత్రాన్ని చూడాలా, ఖాళీ ప్లేస్ చూడాలా, ప్రకృతి చూడాలా, ఇవన్నీ కొన్ని నియమాలు కూడా ఉంటాయి. మన ప్రకృతికి అనుగుణంగా మనం నడుచుకోవాలి. ఎప్పుడు ఆ నియమాలనే ఉల్లంఘించకూడదు. ఎంతసేపు మనం చేసేది మంచికే ఉపయోగించాలి. ఈ law of attraction అప్లై చేస్తుంటే యద్బావం తద్భవతి అని చేసేటప్పుడు ఆకర్షణ సిద్ధాంతంలో మనం ఏది ఇస్తే అది వస్తుంది. ఒక బంతిని ఫాస్ట్గా కొట్టామనుకోండి, ఆ బంతి ఎంత ఫాస్ట్గా వస్తుంది మనకి, అదేవిధంగా మనం ఏదైతే ఆలోచనలు మనం విడుదల చేస్తున్నామో, ప్రకంపనలు మనం విడుదల చేస్తున్నామో అవన్నీ మనకి ప్రతిస్పందనలు అనేవి మనకి ఇమ్మీడియట్గా వచ్చేస్తున్నాయి. అది మంచి అయినా చెడైనా కూడా. చాలా న్యూటన్ సూత్రం చాలామందికి తెలుసు. మనకి యాపిల్ మనకి పైన విసిరేస్తే కిందకి భూ ఆకర్షణ వల్ల మళ్ళీ కిందకు వచ్చేస్తుంది అని చెప్పి.
భూ ఆకర్షణ.
ఎందుకు? అది ఆ పైనుంచి మనకి ఆకర్షణ తత్వం ఎక్కువ ఉంది కాబట్టి. అలాగే మనలో మ్యాగ్నెటిక్ పవర్ని, అయస్కాంతాన్ని మనం తీసుకొని మనకు కావాల్సిన కోరికలకి వాటికి మిళితం అవ్వాలి, చెయ్యాలి అంటే ప్రతిరోజు మనకి అబ్జర్వ్ చేసుకోవాలి. అసలు నెగిటివ్ థాట్లు రానివ్వండి. రావద్దని అంటే మనం ఎంతసేపు చూడండి, ఏదన్నా ఒక రబ్బర్ బ్యాండ్ బాగా స్ట్రెచ్ చేసామనుకోండి ఏమవుతుంది, తెగిపోతుంది. అట్లాగే మనకి నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయని ఆ నెగిటివ్ ఆలోచనల మీద మనకి రావద్దు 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 అని పట్టుకుంటే, నేను చెప్పా ఇంతకు ముందు, మనం ఎలిఫెంట్ చూడొద్దు, కళ్ళు మూసుకొని చూడొద్దు అంటే ఆ ఎలిఫెంటే కనపడుతుంది, ఆ కోతే కనిపిస్తుంది మన కళ్ళలో వద్దంటే. మనకి నెగిటివ్ ఆలోచనలు రావద్దు రావద్దు అంటే నేను వెళ్తే ఏమైపోతాను, నేను పడిపోతే ఏమైపోతాను, నేను ఇక్కడికి వెళ్తే ఏమైపోద్దు, అది ఎక్కితే ఇలాంటివి వస్తాయి. నాకు ఒకప్పుడు బండి డ్రైవ్ చేసేటప్పుడు చాలా భయం వేసేది. ఎందుకంటే మనం వెళ్తున్నప్పుడు ఎన్నో చోట్ల యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, చూస్తూ ఉంటాము, ఇవన్నీ చూస్తూ ఉంటాం.
అవును,
చూడంగానే మనం బండి వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తాం, కానీ మనకు తెలియకుండానే సబ్ కాన్షియస్ మైండ్లో మనకి చాలా నెగిటివ్స్ వచ్చేస్తూ ఉంటాయి. అమ్మో పడిపోతామేమో, ఎవరైనా వచ్చి గుద్దేస్తాను, కానీ మొండిగా వెళ్తానే ఉంటాం. బట్ అప్పుడు మనం దాంట్లో ఆ భయాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి? ఓకే, మనం వెళ్ళాల్సిన దానికి సేఫ్గా వెళ్ళాలి. సేఫ్గా వెళ్ళి సేఫ్గా మనకు కావాల్సింది ఏంటి, ఇంటికాడ నుంచి ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో ఆఫీస్కి వెళ్తామో, వర్క్కి వెళ్తామో, అక్కడికి వెళ్ళి ఆ పని సజావుగా కంప్లీట్ చేసుకొని మనం ఇంటికి సజావుగా క్షేమంగా రావాలి.
అంతే.
ఇది కదా మనం చేయాల్సింది. ఈ బండి ఎక్కింది మొదలు, బయలుదేరింది మొదలు, ఆ బండి ఎక్కడ పడిపోద్దో, ఎవడొచ్చి గుద్దేస్తాడో, ఎవడేం చేస్తాడో, నాకు చాలా భయం ఉండేది ఈ విషయంలో. ఎందుకంటే వెళ్ళిన ప్రతి క్షణం ఇదే థాట్. ఎందుకంటే ఎక్కడ చూసినా రోజుకి ఎన్నో కనిపిస్తూ ఉంటాయి.
అవును.
మనం ఎంత వద్దనుకున్నా ఇంట్లో వాళ్ళు కూడా ఏమంటారు, జాగ్రత్తగా వెళ్ళు, నువ్వు ఎక్కడ పడిపోవాలి, ఎక్కడ చేయాలి అంటే నీకు ఎక్కడికి వెళ్ళావని అంటే చెప్పకుండా వెళ్తే మేము ఎట్లా చూసుకోవాలి. ఇప్పుడు చాలా వర్క్స్ ఉంటాయి మనకి, అందరూ అందుబాటులో ఉంటారు, ఉండకపోతారు, చెప్పి వెళ్ళగలుగుతాం, చెప్పకుండా మన పనుల మీద వచ్చేస్తాం. వాళ్ళకి సరికాని భయాలు ఉంటాయి. ఇప్పుడు మనకి చాలామందికి వైబ్రేషన్స్ అనేవి చెప్తున్నాం కదా, మన ఇంట్లో వాళ్ళ గురించి కానీ మన వాళ్ళ గురించి కానీ ఎక్కడైనా సరే మనం ఒక ఆలోచన థాట్ చేసాము అంటే అది విశ్వతరంగాల్లో కలిసిపోయి ఆ ఆలోచనలు అనేవి ఫ్రీక్వెన్సీ అనేవి ఎప్పుడూ కూడా మనకు తెలియకుండా రిపీట్ అయిపోతాయి. మన భయాలే వాస్తవ రూపంలోకి వస్తాయి. అందుకని మన వాళ్ళైనా మన ఇంట్లో వాళ్ళైనా ఎవరి గురించి అయినా పాజిటివ్గా ఆలోచించండి. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, అది ప్రేమ అనుకుంటాం.
అది ప్రేమ, మన వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళాలి, క్షేమంగా రావాలని కూడా అనుకుంటాం. బట్ కానీ ఏం ఆలోచిస్తున్నాము, వాళ్ళ ప్రేమ ముసుగులో నుంచి వాళ్ళకి ఏమైనా జరుగుతుందేమో, ఆ జరిగితే ఏంటి అనే దాంట్లో భయాల్ని మనం తెలియకుండానే మనం ఊహించేసుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళు క్షేమంగా వెళ్ళారు, పనులు చూసుకుని వచ్చారని కదా మనం ఊహించాలి, అలా ఊహించట్లా.
అవును.
అందుకే ఇక్కడ ఇలా ఊహించుకుని మనం చేస్తే కనుక ఏమవుతుందంటే బయలుదేరే ముందే రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి ఏంటి, మనం ఏ పని అనుకుంటున్నా ఆ పనిని చాలామందికి కొంతమందికి ఏమో బ్రెయిన్లో అనుకుంటే కనెక్ట్ అవుద్ది, కొంతమంది కనెక్ట్ అవ్వదు. రైట్ చేయటం వల్ల ఏంటంటే కనెక్ట్ అవుతాం. ఆ రైటింగ్ చాలామంది చూడండి, ఎప్పుడు కూడా పేపరు పెన్ను దగ్గర పెట్టుకుని ప్రతి థాట్ని నోట్ చేసుకుంటూ ఉంటారు. థాట్స్ అనేవి రోజుకి అనేక వస్తే మనం ఏమంటాం చూడండి, చాలామందికి ఏం చెప్తే నా బ్రెయిన్లో ఉందంటారు, కాసేపటికి ఆ విషయం మర్చిపోతాం, ఎప్పుడో మళ్ళీ ఎప్పుడో కానీ గుర్తురాదు.
అవును.
ఇన్ని వేల థాట్స్లో ఒక 72,000 థాట్స్లో మనకి ఏది ఉపయోగం ఎలా గుర్తుంచుకుంటాము? అందుకని మనకు ఒక ఐడియా కానీ ఏదైనా థాట్ వస్తే ఇమీడియట్గా పేపర్ మీద పెట్టాలి. ఆ పేపర్ మీద పెడితే ఎప్పుడోకప్పుడు ఆ బుక్ తీసినప్పుడు రీకాల్ అయిపోద్ది, ఇమీడియట్గా రీకాల్ అయ్యి మళ్ళీ దానికి కనెక్ట్ అవుతాం. అందుకని మీరు బయలుదేరే ముందే నేను పలానా పని మీద వెళ్ళాను, పలానా దగ్గరికి వెళ్ళాను, ఆ పని సజావుగా సక్రమంగా సానుకూలంగా జరిగినందుకు, నేను క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అనుక నాకు సహకరించిన బండికి, రోడ్లకి, అంటే మనం వెళ్ళటానికి ఫస్ట్ మన శరీరం సహకరించింది, తర్వాత మన వెహికల్ సహకరించింది, ఈ రోడ్లు, ట్రాన్స్పోర్ట్, వీళ్ళందరికీ ఒక్కసారి thank you చెప్పేసుకుని మనం వెళ్ళాల్సిన పని మీద ఫోకస్ చేసి ఆ పనిలో మనకి ఎలా వెళ్ళాలనుకున్నామో దాన్ని కరెక్ట్గా మనం మంచిగా అయిపోయిందని అనుకుని మనం ముందే భగవంతుడికి దండం పెట్టుకుని బయలుదేరితే ఆ పని మన ఈ థాట్ ఇప్పుడు భయం వస్తుంది కదా, వెళ్ళేటప్పుడు ఈ థాట్ ఉండదు. ఇంకా మనం ఎక్కడైతే వెళ్తున్నామో అక్కడ వెళ్ళేసి మనం ఈజీగా వచ్చినా కూడా ఏమవుతుందంటే మన సబ్ కాన్షియస్ మైండ్ మన సీడ్ వేసేసాం కదా, ఇలా కాదు మనం వెళ్ళి రావాలి, ఈ పని మీద ఫోకస్ చేస్తాం.
అవును.
ఆ ఫోకస్ అనేది షిఫ్ట్ అయిపోతుంది.
ఓకే.
ఆ షిఫ్ట్ అయిపోయినప్పుడు మనం మళ్ళీ పాజిటివ్గా వస్తాం. ఇప్పుడు ఇక్కడ ఇంకోటి మనం భగవంతుడిని నమ్ముతాం, ఇక్కడ ఒక రక్ష కట్టుకోవచ్చు. ఎలా ఉండొచ్చు, ఇప్పుడు మనకి ఏదైతే ఉందో మన యూనివర్సల్ పవర్ని మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు, ఏదైనా పని మీద వెళ్తున్నా చేస్తున్నప్పుడు కూడా ఒక రక్ష కట్టుకుంటాం. ఆ రక్ష ఏంటి, మన పిల్లలు చాలామంది ఇప్పుడు మన ఇంట్లో భర్త కానీ మన వైఫ్ కానీ పిల్లలు కానీ బయటికి వెళ్తున్నప్పుడు వీళ్ళు ఎట్లా వెళ్తారో ఏం చేస్తారో అని తెలియని భయాలు ఉంటాయి. ఆ భయాల్లో నుంచి మనం తెలియకుండానే వాళ్ళకి ఎంతో టెన్షన్ పడుతూ ఉంటాం, వాళ్ళు వస్తారో రారో, కొంచెం లేట్ అయిపోతే ఏదో జరిగిపోయిందేమో అని భయపడతాం. ముందు ఇంట్లో నుంచి ఒక రక్ష కట్టి పంపించండి వాళ్ళకి, భగవంతుని యొక్క రక్ష, భగవంతుని యొక్క దివ్యశక్తి, దైవశక్తి సర్వకాల సర్వావస్థల యందు సర్వ ప్రదేశముల యందు తోడు నీడగా వెన్నుదండగా ఉండి మార్గదర్శిగా ఉండి సర్వదా మనల్ని రక్షించునుగాక అన్ని రక్ష రక్ష అని చెప్పి మనం మనకి బ్లెస్ చేసి పంపిస్తే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు కొంతమంది వినరు, ఇంట్లో వాళ్ళు ఎగతాళిగా తీసుకుంటారు. ఎగతాళిగా తీసుకున్నా సరే మనం ముందే భగవంతుడి యొక్క శక్తి పవర్ అనేది మన వాళ్ళ చుట్టూతో ఒక గ్లోబ్ ఆకారంలో వాళ్ళ చుట్టూ ప్రొటెక్ట్ చేసి ఉంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆ శక్తి అనేది మనం మంచి మార్గంలోనే నడిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడు కూడా సర్వదా తోడుగా ఉండి నడిపిస్తుంది. వాళ్ళు క్షేమంగా వెళ్ళి వాళ్ళ పనులు చేసుకున్నారు, క్షేమంగా తిరిగి వస్తున్నారు. అది మనం వెళ్తున్నా, మన ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా ఈ యొక్క మనం వైబ్రేషన్ మనం రోజు ఆ రక్షణ కట్టి పంపిస్తే వాళ్ళు క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తారు. ఇక్కడ కొంతమంది కట్టంగానే అయిపోద్ది అంటే ఆ థాట్ నీలోనే ఉంది.
ఇప్పుడు నెగిటివ్ థాట్లు అనేది ఎంతమంది ఉంటారు కట్టంగా అంటే అది మన సంస్కారం, మనం ఎలా ఉంది, మన ఆలోచన విధానం ఎలా ఉంది అనేది మనం చెక్ చేసుకోవచ్చు.
అవును.
ఏదైనా సరే మనం పాజిటివ్ అనేది పాజిటివ్ అనుకుంటే పాజిటివ్ జరుగుద్ది, నెగిటివ్ అంటే నెగిటివ్ జరుగుద్ది. అందుకని ఎప్పుడన్నా బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మనం ఏ పని చేస్తున్నా కూడా దివ్యశక్తి, దైవశక్తి సర్వకాల సర్వావస్థల యందు సర్వ ప్రదేశముల యందు తోడు నీడగా వెన్నుదండగా మార్గదర్శిగా ఉండి సర్వదా నన్ను రక్షించను గాక, రక్ష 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 అంటే అప్పుడు మనం ఎలా చేసుకుంటే కళ్ళు మూసుకుని ఈ భగవంతుని యొక్క వైబ్రేషన్లో మన చుట్టూ ఒక గ్లోబ్ ఆకారంలో ఉండి మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ మనల్ని ఎప్పుడూ కూడా సంరక్షించుకుంటూ పాజిటివ్ ఎన్విరాన్మెంట్లో ఉంచు ఏదైనా ఒకవేళ చెడు మనకు దగ్గరికి వచ్చినా కూడా మన దాకా రానియకుండా ఆ క్షణాల్లో మనకున్న కర్మని గొడ్డలతో పోయేది గోటుతో పోయేటట్టుగా చేసేసి మనల్ని చాలా క్షేమంగా తీసుకొస్తుంది. అప్పుడు ఏమవుద్ది, మీ భయాల నుంచి టెన్షన్స్ నుంచి వెళ్ళిపోతారు కదా. ఇలా ఎప్పుడైతే సరికాని భయాలు అన్నీ ఉంటాయో మన పేపర్ మీద పెట్టినప్పుడు చేసినప్పుడు వాటన్నిటిలో నుంచి మనం ఎంచుకుంటాం. అంటే ఏ విషయంలో భయం వస్తుంది, ఎక్కడ భయం వస్తుంది, ఎలాంటి రోజు మొత్తం ఎన్నో పనులు చేస్తాం కదా, ఎక్కడ భయం అని చెప్పొచ్చు, చెప్పలేము. అందుకని ఈ థాట్ని స్టార్టింగ్లో చేసే వాళ్ళు ఎవరైనా సరే నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు ప్రతిరోజు నోట్ చేసుకుంటా ఉండండి. ఏ పని చేసినా మీ దగ్గర ఒక బుక్ పెట్టుకోండి. ఒక బుక్ పెట్టుకుని రోజు వంట చేస్తున్నా ఏం చేస్తున్నా ఆలోచనలు అనేవి మీకు వస్తూ ఉంటాయి కదా. ఆ ఆలోచనని పలానా విషయంలో భర్త విషయంలో వస్తే నాకు ఈ పిల్లల విషయంలో భయం వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది అని రోజు మొత్తం థాట్స్ నోట్ చేయండి. ఖాళీ టైంలో ఆ థాట్స్ అన్నింటిని తీసుకున్న తర్వాత చూసుకోండి, మీకు ఉపయోగమైన థాట్స్ ఏమున్నాయి, ఇందులో అన్వాంటెడ్ థాట్స్ ఏమున్నాయి, మంచి థాట్స్ ఏమున్నాయి అనేది చూడండి. ఇందులో పనికిరాని థాట్ని అన్నింటినీ ఇంటూ కొట్టేయండి. ఏదో ఇందులో పెన్తో ఏమీ లేదు, మీకు పెన్సిల్ ఉంటే పెన్సిల్, కలర్ ఉంటే ఏదో ఒకటి. ఆ పనికిరాని థాట్స్ అన్నీ కూడా ఇంటూ కొట్టేసి పనికొచ్చే థాట్స్ ఏవైతే ఉన్నాయో మీరు లైఫ్లో ఎదగడానికి, మీరు ముందుకెళ్ళటానికి కావాల్సిన థాట్స్ ఏమున్నాయో ఆ టిక్ని పెట్టుకోండి. అవన్నీ మళ్ళీ పక్క పేజీలో రాసుకోండి. ఈ పేజీని చింపేసేయండి. చింపేసి అప్పుడు దానికి ఇందులో నుంచి కూడా మీ చేసేది అర్జెంటా, అర్జెంట్ కావా, ఫ్యూచర్కి సంబంధించినయా, ఇప్పుడు సంబంధించినవి, ఈ రోజుకు సంబంధించినయా, నెలకు సంబంధించినవి మీరు డివైడ్ చేసుకోండి. చేసుకున్నప్పుడు మీకు ఈ కొంతమందికి ఏంటి, చాలామంది ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాము, లేదా నిన్న గురించి ఆలోచిస్తాము, ఇప్పుడు ఈ క్షణం గురించి ఆలోచించాం. ఇప్పుడు మనకి ఇవన్నీ ఏంటంటే ఫ్యూచర్లో జరగాల్సిన వాటి గురించి మనం డ్రీమ్స్ పెట్టుకున్నాం, పెద్ద పెద్ద కోరికలు పెట్టుకున్నాం. మరి డే టు డే లైఫ్లో వెళ్ళాల్సిన కోరికలు, ఈరోజు సాఫీగా జరగాలి, ఈరోజు పిల్లలకి అన్నీ చేసుకోవాలి, ఒత్తిడి లేకుండా ఉండాలి, టెన్షన్ ఫ్రీ లైఫ్ గడపాలి. ఎక్కడ మీరు టెన్షన్ ఫీల్ అవుతున్నారు? పనుల విషయంలో ఫీల్ అవుతున్నారా, లేకపోతే రాసే విషయంలో ఫీల్ అవుతున్నారా, స్ట్రెస్ అత్తమామల విషయంలోనా, లేకపోతే మీరు అన్నీ చేసి పెట్టలేక మీ దగ్గర ప్రేమ దొరకక, ఏ విషయంలో మీరు బాధపడుతున్నారు అనేది మీకు మీరే ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఆ ఫైండ్ అవుట్ చేసుకున్నప్పుడు మీకు ఏం కావాలి, అక్కడ ఇంకో క్వశ్చన్ వేసుకోండి ఇమీడియట్గా, నాకు జరుగుతున్నది ఏంటి, నాకు కావాల్సింది ఏంటి.
అక్కడ నోట్ చేసుకున్నప్పుడు ఏంటి, ఓకే నాకు ఏమీ లేదు, సింపుల్గా నేను చేస్తున్న పనులన్నిటికీ నా భర్త, నా పిల్లలు, నా భార్య అందరూ నాకు అన్ని విధాలుగా సహకరించాలి, అదొకటి ఉంటుంది. ఇంకోటి ఏముంటుంది, మనం చేస్తున్న పనులన్నీ కూడా ఇన్ టైంలో సకాలంలో ఇటు వర్క్ లైఫ్ హోమ్ లైఫ్ రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి, అది ఉంటుంది. మనం ఏదైతే బిల్లులు కట్టాలనుకున్నా చేయాలనుకున్నామో దానికి సరిపడా మనకి ఇన్కమ్ కావాలి. ఏదైతే మనకి ఇన్కమ్ కావాలనుకుంటున్నామో దానికి కావాల్సిన ఆపర్చునిటీస్ కావాలి. అది మీరు బిజినెస్సా లేకపోతే జాబా లేకపోతే ఇంకేదైనా అదర్ డ్రీమ్స్ ఉన్నాయా చూసుకుంటాం. అప్పుడు మీరు అఫర్మేషన్ ఫార్మేషన్లో రాసుకోండి. ఇది ఎట్లా రాసుకోవాలి, ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్, నేను చేయలేను. ఎందుకంటే చూడండి, ఏదైనా ఒక పని చేయాలని ఇంత పెద్ద ప్రాసెస్ అంటే ఎవరు చేయరు, కానీ చెయ్యాల్సిందే. చేస్తేనే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఎందుకంటే 10% పీపుల్ ఆటోమేటిక్గా ఏదైనా చెప్పినా కూడా యాక్షన్ పాయింట్లో పెట్టుకుంటారు. ఈ ఏదైతే లో వైబ్రేషన్లో ఉండి సరికాని ఆలోచనతో భయాలతో ఉంటాం, పెట్టలేము. ఇలా పెట్టినంత కాలం మనకి మనం కనెక్ట్ అవ్వలేము, మనకి మనం చేయలేము. ఏదో కొన్ని నెరవేరుతాయి, కొన్ని చేస్తాయి, కంప్లీట్ సక్సెస్ అనేది మన లైఫ్లో చూడలేము, అల్టిమేట్ హ్యాపీనెస్లో ఉండలేము. ఆ హ్యాపీనెస్ అనేది కూడా ఒక వ్యక్తిలోనో వస్తువులోనో వీటిలోనో ఎత్తుక్కుంటాం. అందుకని ఈ ఓవర్కమ్ చేసేది ఎలా చేయొచ్చు, ఇలా రాసి ఈ ఆలోచనలన్నీ తీసేసి అసలు నాకు కావాల్సింది ఏంటి, ఏం చెయ్యాలి, అందులో నుంచి చేస్తూ ముందు చెప్పాను కదా ఇంతకుముందు, కృతజ్ఞతా భావాన్ని చెప్పటము, మనకు ఉన్న వాటికి చెప్పుకోవటము, ఆ తర్వాత ఏదైతే పొంది ఉన్నామో వాటికి చెప్పటము, నా భర్తకి ఉన్న ప్రతి ఒక్క మొన్న మంచికే చెప్పండి ఫస్ట్. ఆ చెప్పినప్పుడు ఏమవుతుందంటే మీకు తెలియకుండానే ఒక పాజిటివ్ వేలో వెళ్తారు. అప్పుడు మీకు చిన్న చిన్నగా ఒక్క అబ్జర్వేషనే పెట్టుకోండి, ఒక్క డ్రీమే తీసుకోండి, ఒక డ్రీమే తీసుకొని అది కూడా మీరు నమ్మే విధంగా మీ బ్రెయిన్ నమ్మేదానికి స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసినప్పుడు ఈ నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు ఇలా రిమూవ్ చేసుకుంటూ నిదానంగా నిదానంగా కనెక్ట్ అయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ప్యూరిటీ వస్తుంది. మీ సబ్ కాన్షియస్ మైండ్లో సరికాని నమ్మకాలన్నింటినీ కూడా రిమూవ్ చేసి మీరు చాలా నమ్మకంతో భగవంతుని యొక్క కనెక్షన్ తోటి మీరు ఏదనుకున్నా కూడా ఈజీగా నెరవేరుతుంది.
ఓకే, సో మరి మీరు కూడా harini గారితో అపాయింట్మెంట్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. harini గారు 1-on-1 sessions కూడా ఇస్తారు. పర్సనల్గా మాట్లాడాలనుకున్నా కూడా అవైలబుల్లో ఉంటారు. లేదు ఆన్లైన్లోనే అపాయింట్మెంట్ కావాలన్నా ఆన్లైన్లో అపాయింట్మెంట్ కూడా తీసుకుంటారు. సో మరి మీకు కూడా లైఫ్కి సంబంధించి ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా లేదా పర్సనల్గా మాట్లాడాలనుకున్నా సైకాలజీకి సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా మీకు ఒక మంచి ఆన్సర్ ఇస్తారు. సో harini గారితో అపాయింట్మెంట్ కావాలన్నా, harini గారితో మాట్లాడాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు.